అందరికీ నమస్కారం. ఒకరితో మాట్లాడేటప్పుడు లేదా సమస్యను చెప్పేటప్పుడు మాటలలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరి భావాలు దెబ్బతినకుండా మన ఉద్దేశం స్పష్టంగా చేరేలా చెప్పడం తాకీదు కలిగిన మాట అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాంటివి కథల ద్వారా జీవితానికి ఒక దిశ నిర్దేశం చేయాలని ఒక సంకల్పంతో డాక్టర్ గీతాచల్ల మానసిక నిపుణురాలు రాసిన ప్రేరణ 100 కథల పుస్తకం నుండి ఈరోజు మనం 55వ కథను చెప్పుకుందాం. కథ పేరు మెప్పించిన మంత్రి. ఇంకా మరి కథలోకి వెళ్ళిపోదామా? చంద్రగుప్త రాజుకు రామచిలుకను పెంచాలని, దాని చిలుక పలుకులు వినాలని ఆసక్తి కలిగింది. బోయవాడి వద్ద ఒక రామచిలుకను కొని దానికి ఏ లోటు లేకుండా పెంచాలని, ఏ కారణం చేతనైనా ఆ చిలుకకు ఏమైనా అయితే ఆ కబురు చెప్పిన వారికి శిక్ష తప్పదు అని శాసించారు. ఆ రోజు నుండి అందరూ ఆ చిలుకను అల్లారు ముద్దుగా చిన్న చిన్న మాటలను నేర్పిస్తూ చాలా జాగ్రత్తగా పెంచుతారు. చిలుక పెరిగే కొద్దీ పసిడి పలుకులతో ముద్దు మురిపాలు కలిగిస్తూ రాజుగారిని సంతోషపెడుతుంది. కొన్ని రోజులకి చిలుక పెరిగి పెద్దదై ఏదో తెలియని వ్యాధితో ఉండగా ఎంతమంది వైద్యులకు చూపించినా లాభం లేక దాని ఆరోగ్యం క్షీణిస్తుంది. చిలుక అనారోగ్యంతో బాధపడుతుంది. కానీ ఆ విషయం గురించి రాజుగారితో చెప్పిన వారికి ఉరిశిక్ష తప్పదని అందరూ అనుకొని చివరికి మంత్రిగారికి జరిగిన విషయం చెప్పారు. అప్పుడు మంత్రి రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజా, మన చిలుక ఎంతో నిష్ఠతో భక్తితో తల కిందకు వేసి తపస్సు చేస్తుంది అని చెప్పాడు. దానికి రాజు చిలుక తపస్సు చేయడం ఏంటి, చూద్దాం అని వచ్చి చూశారు. చిలుకను చూసిన రాజు, మంత్రి, నీకు ఇది కూడా తెలియదా, చిలుక నీరసించింది అనగానే, అవును రాజా, చిలుకకు ఏమైనా అయ్యిందని కబురు చెప్పిన వారికి శిక్ష తప్పదు, అందుకే మీ నోటితోనే చెప్పించడానికి ఆడిన అబద్ధాన్ని క్షమించండి అని అన్నాడు. మంత్రి యొక్క యుక్తిని గ్రహించి అతన్ని మెచ్చుకున్నాడు రాజు. కథలో యుక్తితో సమస్య నుండి విముక్తి పొందవచ్చని తెలుసుకున్నాం. యుక్తి సమస్య నుండి విముక్తి. సమస్యను చూసి భయపడిపోయే వాళ్ళు జీవితంలో ఎప్పుడూ సమస్యల సుడిగుండంలోనే చిక్కుకుపోతారు. మన ముందు క్లిష్ట పరిస్థితి ఎదురైనప్పుడు యుక్తితో, సమయస్ఫూర్తితో ఆలోచిస్తే ఏదో ఒక మార్గం దొరుకుతుంది, పరిష్కారం సుగమం అవుతుంది. మంత్రి ప్రేరణతో మనం కూడా యుక్తితో జీవిద్దాం, సమస్యల నుండి విముక్తి పొందుదాం.
Tactfulness is having or showing skill and sensitivity in dealing with others or with difficult issues. మీరు భయంకరమైన ట్రాఫిక్లో చిక్కుకున్నారు. ఆఫీస్లో ముఖ్యమైన మీటింగ్ ఉంది. అలాంటి పరిస్థితిలో మీరు ఎంచుకునే 3 మార్గాలు రాయండి. ఇంతటితో ప్రేరణ 100 కథల పుస్తకం నుండి ఈరోజు మన 55వ కథ సమాప్తం.